అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు, మనసులో ఎలాంటి ప్రశాంతత లేదు, మాకు ఎటు చూసినా బాధలేను కష్టాలేను అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని మీరు విన్నా కానీ మీ మనసు అనేది కుదుట పడుతుంది అనమాట. మనసు కూడా చాలా తేలిక పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. అంత శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఇప్పుడు నేను చెప్పేటప్పుడే మీరు ఇది మనస్ఫూర్తిగా శ్రద్ధగా విన్నారు అంటే మనసు అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. దానితో పాటుగా మీకు ఏదో తెలియని ఒక ఎనర్జీ వస్తుందన్నమాట. మీకు ఏదో శక్తి తోడుగా ఉందని కూడా అనిపిస్తుంది అనమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. నార్మల్గా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న గొడవలు కానివచ్చు, లేదంటే చుట్టుపక్కల జరిగే వాటికి కానీ, లేదా ఏదైనా ఒక చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, అప్పులు అయిపోయినా కానీ ప్రశాంతత అనేది మనకు అస్సలు ఉండదన్నమాట. ఇది నిజమే కదండి, ప్రతి ఒక్కరికి ఉండేదన్నమాట. ఇది ఒకరికి ఉండి ఒకరికి లేదని మాత్రం ఉండదు. ఎవరో ఒకరికి ఏదో ఒకటి బయటకు చెప్పుకోలేని బాధ అనేది ఒకటి మనసులో వాళ్ళని వేధిస్తూ ఉంటుందన్నమాట. వే ఒకవేళ బయటకు చెప్పుకుంటే ఏమైనా అవుతుందేమో, లేదా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి ఇట్లా బాధపడుతూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరిలో అయితే తప్పకుండా ఉంటుంది. సమస్య లేదు అన్న వాళ్ళంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరండి. అది డబ్బు ఉన్న వాళ్ళు కానివచ్చు, డబ్బు లేని వాళ్ళు కానీ, పేదవాళ్ళు కానీ, ఎవరైనా సరే ఒక మనసులో వాళ్ళకి ఒకటి నిలిచిపోతుంది అనమాట. ఏదైనా ఒక బాధ కానివచ్చు, లేదంటే వాళ్ళ ప్రశాంతతను దూరం చేసేది. ఇప్పుడు నేను లైక్ ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి. ఏదైనా అప్పు అయిపోవడము, లేదంటే బంగారు తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుండము, లేదంటే ఒక ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదంటే మా పిల్లల పెళ్ళవ్వాలని కానీ, ఇలా ఏదో ఒక సమస్య అనేది వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ప్రశాంతత లేకుండా పోతుందన్నమాట. అన్నం తినేప్పుడు గుర్తు రావడము, పడుకున్నప్పుడు మధ్యలో మెలకు రావడము, అసలు నిద్ర పట్టకపోవడము, ఇట్లా ఏదో ఒకటి ఆలోచిస్తూ ప్రతి క్షణము వాళ్ళ ఆరోగ్యం కూడా బాగాలేకుండా పోతుంది. ఇలా మీ ప్రశాంతతను మీరు ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దండి. ఎప్పుడు ఎప్పుడు కూడా మీరు ఒకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం బాగుంటేనే ఏదైనా కూడా సాధించగలం అన్నమాట. ఒకటి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నట్లయితే మనల్ని మనమే శిక్షించుకుంటున్నట్టు. కాబట్టి మీరు ఏమాత్రం మిమ్మల్ని మీరు శిక్షించుకోకుండా ముందు మీరు ప్రశాంతంగా ఉన్నట్లయితే మీ సమస్యకు సగం పరిష్కారం దొరికేసినట్లే. ఇక మీరు ప్రశాంతంగా ఉన్నట్లయితే ఆలోచనలు కూడా మంచిగా వస్తాయన్నమాట. ఆలోచనలు మితిమీరిన ఆలోచనలు చేసినప్పుడు మీ ఆలోచనలు అనేటివి, మీకు వచ్చే ఐడియాలు, మీరు చేసే పనులు అనేటివి తప్పుదారిలో వెళ్తూ ఉంటాయి. అలా ఎప్పుడూ కాకూడదు అనుకున్నప్పుడు ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకొని తరువాత మీరు ఏ పని చేసినా, ఏ ఆలోచన చేసినా కూడా మంచిగా వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి మీ మనసుని కుదుటపరిచి మీరు ప్రశాంతంగా ఉండడానికి యూజ్ అయ్యే ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా? నేను ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే రాసుకోండి. నాకు తెలిసినంత వరకు ఈ మంత్రం చాలా మందికి అయితే తెలుస్తుందన్నమాట. అది ఆ పరమశివుని మంత్రం అండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. చూశారు కదండి, అది మంత్రం. ఇది మీరు వింటున్నప్పుడే మీకు ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ వచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోని షేర్ చేసినప్పుడు, అంటే నేను చెప్పేటప్పుడు కూడా నా మనసు అనేది ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇది వింటున్నంతసేపు మనసు అనేది ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. దానితో పాటుగా మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఉండవన్నమాట. ఒకసారి మీరు నమ్మి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది వినడమే కాదండి, చెప్పుకునేటప్పుడు కూడా మీకు ఎంతో పాజిటివ్గా ఉంటుంది. ఆ పరమశివుని ఆశీర్వాదం పూర్తిగా మీకు కలుగుతుందన్నమాట. నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పేటప్పుడే మీరు వినేప్పుడు మీ మనసు కుదుట పడుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. ఎవరి మనసు అయితే కుదుటపడి ప్రశాంతంగా ఉండిందో వాళ్ళందరూ నాకు తప్పకుండా మర్చిపోకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.